ఒక వస్తువు నాలుగు రకాలుగా వాడుకోవచ్చు అన్నప్పుడు దాన్ని కొనడానికి వెనక ముందు అసలు ఆలోచించం కదండి. ఏం తక్కువ అదంటారా? కనిపిస్తుంది కదండి, బొరుగుల ప్యాకెట్ అనమాట. ఇంకా స్నాక్స్ లాగా చేసుకోవచ్చు, టిఫిన్ లాగా చేసుకోవచ్చు. అప్పుడప్పుడు బోరు కొట్టింది అనుకోండి, బెల్లం కలుపుకొని చక్కగా తినేసేయచ్చు అనమాట. ఈరోజు టిఫిన్ అయితే ఇదేను, బొరుగులతోటే ఉప్మా అయితే చేస్తున్నాను అనమాట. కొంచెం టమాటాలు ఎర్రగడ్డలు ఎక్కువ వేసుకొని చేసుకున్నాం అనుకోండి, పుల్ల పుల్లగా భలే ఉంటుంది అనమాట. కారానికి బదులు ఎండుమిరపకాయలు అయితే వేసేస్తాను నేనైతే మటుకు. ఇంక ఇలాగ చక్కగా పొద్దున్నే ఈ టిఫిన్ అయితే చేస్తున్నాను అనమాట. కాకపోతే వేడి మీదే తినాలండి ఇదైతే మటుకు. చల్లారిందనుకోండి అస్సలు తినబుద్ధి కాదనమాట. టిఫిన్ అంతా అయిన తర్వాత అదేలేండి, ఈ ఉప్మా అయిపోయిన తర్వాత పైనుంచి ఎర్రగడ్డ ముక్కలు చల్లుకొని కొంచెం అంటే కొంచెం నిమ్మకాయ పిండుకొని ఇంక తిన్నామనుకోండి, ఇంకా చక్కగా పొద్దున్నే మంచి టిఫిన్ తిన్నాము అని అనిపిస్తుంది అనమాట. ఇంక ఈరోజు పొద్దున్నే టిఫిన్ ఇదేనని చెప్పాను కదండి, ఇంకెవరో ఏమీ అనరనమాట. ఎందుకంటే అందరికీ ఇష్టమైన టిఫిన్ ఏదన్నా ఉందంటే ఈ బొరుగులతో ఉప్మా అండి. నేనైతే చక్కగా పెట్టేసి వేడి మీద తినాలిగా, నేను కూడా గబగబా తినేస్తున్నాను అనమాట.